హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణ ముద్దుబిడ్డ యూత్ ఐకాన్ అవార్డు గ్రహీత సహస్ర మాటలలో.
నమస్కారము, నేను మీ శ్రీకాంత్ని. ఈ జనవరి ట్వెల్త్న స్వామి వివేకానంద యానివర్సరీ సందర్భంగా National Youth Day. So National Youth Day celebration సందర్భంగా మన తెలంగాణ బిడ్డ శ్రీ సహస్ర గారికి యూత్ ఐకాన్ అవార్డు అందింది. మరి యూత్ ఐకాన్ అవార్డు ఎందుకు అందిందంటే మరి సహస్ర నుంచి తెలుసుకుందాం.
నేను ఇప్పుడు టెన్త్ క్లాస్ శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నా. నేను ఆర్చరీ డిసిప్లిన్లో ఆర్మీ స్పోర్ట్స్ ఇన్స్టిట్యూట్ పూణేలో సెలెక్ట్ అయ్యా. నేను ఎయిత్ సిక్స్త్లో ఉన్నప్పుడు ఆర్చరీ స్టార్ట్ చేసిన. అండ్ ఆ తర్వాత మొత్తం కష్టంతో నేను స్పోర్ట్స్లో ట్రై చేయడం వల్ల ఆర్మీ స్పోర్ట్స్ ఇన్స్టిట్యూట్ ట్రయల్స్కి నేను వెళ్ళినా ట్రయల్ ఇవ్వడానికి. అండ్ ఫస్ట్ ఇయర్లో నన్ను రిజెక్ట్ చేసిన డ్యూ టు my game. దాని తర్వాత next year with the more hard work నేను మళ్ళీ వెళ్ళినా. అండ్ అప్పుడు నేను సెలెక్ట్ అయినా. సౌత్ ఇండియా నుంచి ఒకటే అమ్మాయి ఉంది ఆర్చరీ డిసిప్లిన్లో. సో నేను అనుకుంటున్నా ఇంకా చాలామంది కూడా ఆ, కష్టపడాలి, ఓటమిని ఒప్పుకోవద్దు అని.